ఏముంది అక్కడ అని ఊరి కొబ్బరికాయ కొడతాం. కాబట్టి ఆ రోజు నుంచి చాలా శరవేగంగా జరుగుతుంది. మొత్తం అంతకుముందు ఎప్పుడైనా కట్టడం కష్టం అండి, కట్టడం చాలా తేలిక. కట్టిన దాన్ని మొత్తం తీసేసి మళ్ళీ మేము ఫౌండేషన్ నుంచి అక్కడ ఒక మంచి మాకు బిడ్డలు దొరికారు, అప్పారావు గారు, గణేష్ గారు అని. వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారండి. చేస్తూ ఇప్పుడు ఫౌండేషన్ అయిపోయింది, పిల్లర్స్ అయిపోయింది, సెంటరింగ్ కూడా మొదలుపెట్టారు. కాకపోతే ఏంటంటే ఇది ఈ టైంలో ముహూర్తం కాబట్టి మనము స్లాబ్ వేయకూడదు. పదిహేను శివరాత్రి, పదహారు అమావాస్య, అమావాస్య తెల్లారి పాడ్యమి రోజు వేయకూడదు. కాబట్టి పద్దెనిమిదో తారీఖు స్లాబ్ స్లాబ్ వేసిన తర్వాత అక్కడి నుంచి నేను పీటీ స్లాబ్ అండి. పీటీ స్లాబ్ అంటే నా కన్స్ట్రక్షన్లో చాలా అనుభవం ఉంది. పీటీ స్లాబ్ అంటే మధ్యలో ఒక్క పిల్లర్ కూడా మీకు రాదు. చక్కటి ఎట్లా అంటే మంచి లగ్జరీగా కూడా మనం కట్టిస్తామని చెప్పి అనుకున్నాము. పీటీ స్లాబ్ అంటే దాదాపుగా మీకు మధ్యలో ఒక పిల్లర్ కూడా రాదు, ఒక స్లాబ్ పడిపోద్ది. సత్యనారాయణ గారు కోరిక కోరారు, సార్ నేను దిగిపోయే లోపల అక్కడ ఒక మీటింగ్ అన్నా పెట్టాలి సార్ అని. కంపల్సరీగా పద్దెనిమిదో తారీఖు స్లాబ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి తీసేసి నెక్స్ట్ మీటింగు, అది ఏదో మీటింగు గెట్ టుగెదర్ అంటారా, ఈసీ మీటింగ్ అంటారా, డోనర్స్ మీటింగ్ అంటారా, పర్మనెంట్ కమిటీ మీటింగ్ అంటారా, ఏదో మీటింగ్ అక్కడ కంపల్సరీగా మార్చి టెన్త్ లోపల ఒక మీటింగ్ పెడతానని చెప్పి సత్యనారాయణ గారికి నేను సభాముఖంగా ప్రామిస్ చేస్తున్నా. ఆయన అడిగాడు, సార్ నేను దిగే లోపల నాకు ఒక మీటింగ్ అక్కడ పెట్టాలి, ఒక స్లాబ్ పడాలని. తప్పకుండా నేను పెడతాను. ఇంతసేపు చెప్పాను, మీకు డబ్బులు ఎక్కడని చెప్పి మీరు అడగలేదంటే డబ్బులు నేను సొంత డబ్బులతో సొంతం ఖర్చు పెడుతున్నాను, అవే వస్తాయని చెప్పి ధైర్యము. సరే రాకపోయినా కూడా అమ్మవారు ఉన్నారు. ఓకే, ఈ ఈ సందర్భంగా మనం లగ్జరీగా ఎంత ఖర్చు పెట్టినా కూడా మనకి మొత్తం మనకి ఫౌండేషన్ మూడు నాలుగు వేల అడుగుల దాకా వస్తుంది, పైకి వచ్చేదానికి మూడు వేల రెండు వందల అడుగులు వస్తుంది. చక్కటి ఒక ఫ్లోర్ ఏమో అంతా ఆఫీసు, మూడు ఫ్లోర్ రూమ్స్, ఒక ఫ్లోర్ ఏమో కాన్ఫరెన్స్ హాలు. ఆ తర్వాత అంటే జస్ట్ సివిల్ కన్స్ట్రక్షన్ మనకు ఒక రెండు కోట్లు అవుతాయి. నెక్స్ట్ ఈ ఇంటీరియర్కి ఒక రెండు రెండు కోట్లు దాకా అవుతాయి, ఏదైనా ఐదు కోట్లు మన బడ్జెట్ అయిపోద్ది. నా టార్గెట్ ఏంటంటే మనం కానీ ఒక సెవెన్ క్రోర్స్ కానీ కలెక్ట్ చేస్తే, సెవెన్ క్రోర్స్ కానీ కలెక్ట్ చేస్తే ఇక నాలుగు కోట్లు ఖర్చు పెడితే ఆ మూడు కోట్లు కూడా మహాసభ డిపాజిట్ చేస్తే, గతంలో చేసిన తెలుసో తెలియక మనం ఆ డబ్బులు మనం డ్రా చేసాం కాబట్టి అది ఈ నెక్స్ట్ టర్మ్లోనే డిపాజిట్ చేయాలని చెప్పి నా కోరిక. మరి దానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని నేను అడుగుతున్నాను. ఎందుకనంటే మహాసభ డబ్బులు మహాసభకే వాడినప్పుడు కూడా ఆ డబ్బులు కూడా దాంట్లో డిపాజిట్ చేస్తే ఎవరు కూడా ఫ్యూచర్లో కూడా మళ్ళీ డెసిషన్ చేయకుండా ఉంటారు. అప్పుడే కానీ కొంత ఇంజనీరింగ్ కానీ మనం కానీ ఉన్నట్టయితే ఆ పని చేసేవాళ్ళము. ఇప్పుడు మనకు సెవెన్ ఎయిట్ క్రోర్స్ అయితే కలెక్ట్ చేయడం పెద్ద కష్టమేం కాదు. దానికి ఒక మనం స్కీమ్ పెడతాం కూడా జరిగింది, పర్మనెంట్ కమిటీ మెంబర్స్ అని చెప్పి. అప్పుడు మేము అనౌన్స్ చేసినప్పుడు హైదరాబాద్లో నేను ఒకటి రెండు పేర్లు కానీ మిస్ అవుతే మీరు చెప్పండి అంటే కొన్నేమో శ్రీనివాస్ గారు రాశారు, కొన్ని నేను రాశాను. ఎవరైనా సరే పేర్లు కానీ మిస్ అవుతే మాత్రం దయచేసి మీరు చెప్పండి. ఇవేంటంటే మీరు డోనర్స్ అవ్వచ్చు, కమిటీ మెంబర్స్ ఎట్లా కావాలంటే అట్లా మరి అందరూ కూర్చొని డిసైడ్ చేస్తాం. ఫస్ట్ లేడు సరే, ఫస్ట్ ఈ మనకి ఇచ్చేటప్పుడు అంటే ఏం లేదండి, అక్కడ ప్లాన్ కూడా లేదు. ఈ ప్లాను ముటేషను ప్లాను ముటేషను ట్యాక్సెస్ కానీ లేదంటే ఇన్సూరెన్స్ కానీ అన్నిటి కలిపి సుమారుగా థర్టీ ల్యాక్స్ అయింది. ఈ థర్టీ ల్యాక్స్ సిఎస్ఆర్ గారు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. అడగంగానే షణ్ముఖం గారు టెన్ ల్యాక్స్ ఇచ్చారు. సో బ్యాలెన్స్ నేను ఫిఫ్టీన్ ల్యాక్స్ చేసి ముందు ప్లాన్ వచ్చేసింది. ప్లాన్ లేక మనం బిల్డింగ్ కట్టకూడదు. అసలు డీవియేషన్ కూడా అవటం లేదండి, ఒక్క సింగిల్ ఇంచ్ కూడా డీవియేషన్కి వెళ్ళటం లేదు. మహా అయితే హైట్కి వెళ్తే వెళ్ళొచ్చు, హైట్ డీవియేషన్కి వెళ్ళినా కూడా ఎన్ఓసి ఉన్న తర్వాత హైట్కి వెళ్తాను. దాని గురించి కూడా మీ యొక్క మీ సలహా కూడా నేను తీసుకోవాలి. ఏది కాన్ఫరెన్స్ హాల్ ఫస్ట్ ఫ్లోర్ పెడదామా లేదంటే పైకి వెళ్దామా అనేది లాస్ట్లో మీ సలహా తీసుకుంటాను. నేను ఆ రో నేను ఆ రోజు హైదరాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో, మళ్ళీ విజయవాడ జరిగిన మీటింగ్లో కొంతమంది డోనర్స్ ముందుకు వచ్చారు. ఫస్ట్ మనకి ముడియం రమణ, నేను బిల్డింగ్ కమిటీ చైర్మన్ అనగానే ముడియం రమణ గారు అనంతపురం అండి ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని చెప్పి వెంటనే అసలు ఆయన ముడియం రమణ గారు ఉన్నారండి? ముడియం రమణ గారు ఉన్నారా? బయటికి వెళ్ళారు? ఓకే, ఫస్ట్ ముడియం రమణ గారు పది ఐదు లక్షల రూపాయలు ప్రామిస్ చేశారు. నేను బ్యాంక్ అకౌంట్ కూడా సత్యనారాయణ గారు మీకు ఆ అకౌంట్ నేను పంపిస్తారు. సత్యనారాయణ గారు సిటీ యూనియన్ బ్యాంక్ అకౌంట్ని ఆపరేట్ చేస్తున్నారు. దాంట్లో ఓన్లీ మెంబర్షిప్ ఫీజు వెళ్తుంది. ఇది కేవలం బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి Union Bank of India. So ఆ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా Satyanarayana గారు అందరికీ పంపిస్తారు. ఆ బ్యాంకులో అమౌంట్ డిపాజిట్ చేయండి. ఎవరికైనా సరే వైట్ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలో నాకు ఫోన్ చేయండి, నేను ఎలా చేయాలో నేను చెబుతాను. దాంట్లో మీకు అవకాశం ఉంటే మీకు వైట్ ఉంటే వైట్ చేయండి, వైట్ కానీ అవకాశం లేకపోతే కలెక్టెడ్ వేయను ఏదో ఒకటి చేయండి. మాకు కావాల్సిన అమౌంట్ అమౌంట్ ఉంటే ఎలా కావాలో అలా నేను మిమ్మల్ని అడ్జస్ట్మెంట్ నేను బాగా చేయగలను.
అట్లానే సత్యనారాయణ గారు ఎర్రగొండపాలెం టెన్ ల్యాక్స్ ఇవాళ రాలేదైనా ఎర్రగొండపాలెం సత్యనారాయణ గారు టెన్ ల్యాక్స్. కూర్చోండి. ఇదే నాగేశ్వరరావు గారు, నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు టెన్ ల్యాక్స్ పర్లేదు పర్లేదు సార్. ఇదే నాగేశ్వరరావు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు టెన్ ల్యాక్స్ ప్రామిస్ చేశారు. కానీ మొన్న సార్ ఫైవ్ ల్యాక్స్ సంతోషంగా ఇస్తా అన్నాడు. వారికి ధన్యవాదాలు. ఫైవ్ ల్యాక్స్ రూమ్ కాదండి, ఫైవ్ ల్యాక్స్ తర్వాత మనం మాట్లాడతాం, నేను మాట్లాడతాను, కూర్చోండి. ఫైవ్ ల్యాక్స్ మీకు ప్రామిస్ చేశారు కదా, ఓకే కదా? రూమ్ రూమ్ ఎక్కడ ఉంది? ఓకే కదా? ఓకే ఓకే ఓకే. అలానే మహిళా సంఘం ప్రెసిడెంట్ కొప్పుర రజనీ గారు టెన్ ల్యాక్స్, టెన్ ల్యాక్స్. ఏమండి? ఫైవ్ ల్యాక్స్ తర్వాత విజయవాడ టెన్ ల్యాక్స్ ఇస్తే సరే అన్నారు. కరెక్ట్ చేపిస్తా అన్నారండి. మీరు కానీ మీ బ్రదర్ కానీ, బ్రదర్ సురేష్ గారు ఇక్కడ ఉన్నారు.
సార్ ఉన్నారు సార్, మా బ్రదర్ ఉన్నారు.
సురేష్ గారు సురేష్ గారు పేరు చెప్పాను, మీ పేరే చెప్పాను.
అవును సార్, అవును తప్పకుండా.
రజనీ గారు బ్రదరు సురేష్ అని ఒక పేరు నేనే చెప్పా. ఫిఫ్టీ ల్యాక్స్ రజనీ గారి ద్వారా మనకి రావాలి.
అలానే సార్, తప్పకుండా ప్రయత్నం చేస్తాం సార్. Thank you.
ఏ లేదండి, నాయకుల దగ్గర ప్రయత్నాలు ఉండవండి, నాయకుల దగ్గర ప్రయత్నాలు ఉండవు, వచ్చే వచ్చేయాలంతే. అలాగే సాయి ప్రగతి హౌసింగ్ వాళ్ళ తరఫున ఒక ఫైవ్ ల్యాక్స్ మునిలో ఒక డైరెక్టర్ ఇస్తాను ఇక్కడ. Is not at all member, మనకి మెంబర్ కాదు. తర్వాత ముడి రమణ గారు రారు ఇంకా? ఓకే. తర్వాత పిట్టా రమేష్ గారు టెన్ ల్యాక్స్ అండి. రమేష్ గారు ధన్యవాదాలండి. చెప్పండి సార్. వెలగా శ్రీరామూర్తి గారు ఫైవ్ ల్యాక్స్. నేను టెన్ ల్యాక్స్ ఏమంటారా? చాలామంది చాలా తక్కువ తీసుకున్నాను అంటారండి. యాక్చువల్గా నా స్టేటస్ ఇట్లా అడగకూడదండి నేను, సరే తప్పనిసరి అడుగుతున్నా. మా మా గురువు గారు టీజీ వెంకటేష్ గారు చెయ్యండి చేస్తున్నాను అంతే. శ్రీరామూర్తి గారు మీకు టెన్ చేయమని ఇందాక ఒక అతను మా కార్లో రమ్మని చెప్పాడు, చేయమంటారా సార్? ఓకే. భవనాసి వాసు గారు కాశీ హనుమాన్ చౌదరి ప్రెసిడెంట్ గారు టెన్ ల్యాక్స్ అండి, రాలేదు ఇవ్వాలైనా. సిద్ధారావు గారు ఉన్నారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రెండు వేల పద్దెనిమిదిలో అనౌన్స్ చేశారు. మరి దాన్ని మనం ఫిఫ్టీ ల్యాక్స్ దాకా మనం ట్రై చేస్తాము. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రం ఆయన ఒప్పుకున్నారు. కనబర్లపూడి సురేష్ గారు, ఆయన మీ ఆయన మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోమన్నారు. మరి ఇప్పుడు ఆయన పది రాయమంటారు, ఇరవై రాయమంటారు, ఎంతో చెప్పండి. నేనైతే పది రాశా, ఎంతకాలం తీస్తానండి
సార్? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మొత్తం టెన్ ల్యాక్స్ వచ్చి నాది, ఫిఫ్టీన్ ల్యాక్స్ కలెక్షన్ చేస్తా. ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చున్నాను.
సార్? ఏం చెప్పారు ఆయన? Sir ten lakhs thank you, ప్రస్తుతం టెన్ ల్యాక్స్ రాస్తున్నాను, సో ఫిఫ్టీన్ ల్యాక్స్ కలెక్ట్ చేసుకోనండి. మీరు అంతకుముందు ఇచ్చిన ఫైవ్ ల్యాక్స్ అక్కడ పాపం ఏం జరిగిందో తెలియదండి, ఒక్క రూపాయి కూడా రాలేదు మహాసభకి. సరే, పాస్ట్ is past అండి, మనం ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనకూడదు, మనం జరగాలంతే. Thank you Suresh గారు. ఒలివేటి నగేష్ గారు ఫైవ్ ల్యాక్స్. బుచ్చిప్రసాద్ గారు వచ్చారండి, ఫైవ్ ల్యాక్స్. సుబ్బు గారు నరసరావుపేట ఫైవ్ ల్యాక్స్ వచ్చారా? అలా అత్తోటి శ్రీను గారు ఒంగోలు వచ్చారండి. ఒంగోలు ఒంగోలు మీ శ్రీను గారు అండి, ఆకుతోటి శ్రీనా, కరెక్టేనా? ఆయన ఏదో టెన్ ల్యాక్స్ ఓను అంటే కలెక్షన్ చేస్తున్నాడు, కరెక్టేనా? అంతేనా? ఏంటి అన్నిటి పోగొడుతుంది ఏంటి? ఆత్మకూరు రాజేంద్ర ప్రసాద్, ఆత్మకూరు రాజేంద్ర ప్రసాద్ పలకొద్దు. ఆత్మకూరు రాజేంద్ర ప్రసాద్ కేర్ ఆఫ్ సుబ్బు నరసరావుపేట. ఏమైనా ఐడియా ఉందా? తెలీదా? సరే, నేను ఆయనతో మాట్లాడతాను. రాని ఇస్తాన్నారండి ఆయన, తర్వాత మాట్లాడతాను. మండపల్లి వెంకటేశ్వరరావు రాజానగరం పది లక్షలండి. చాలా ధన్యవాదాలండి. ఆయన వాలంటీర్గా వచ్చి పది లక్షలు ఇస్తాన్నారు సార్, చాలా ధన్యవాదాలండి. రఘునాథ్ గుప్తా గారు విశాఖపట్నం సార్ వచ్చారా? ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కన్ఫర్మ్. ఇంకేమైనా పెంచుతారా మీరేమన్నా? మీరేమైనా పెంచుతారా? అంతే చెప్పారు. ఇంకా మీరు పెంచుతారా మీరు? స్కీమ్ పెట్టి వీళ్ళందరినీ పర్మనెంట్ కమిటీ మెంబర్గా చేస్తే బిల్డింగ్ కమిటీ మెంబర్గా చేద్దామన్న ఆలోచన రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. డోనర్స్ వీళ్ళిద్దరు కలిపి కూడా ఉంటారండి. ఇంకేమన్నా ఫ్లోర్ నుంచి ఏమన్నా డొనేషన్స్ వస్తాయని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ కోటి కోటిన్నరకి అలానే నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక కోటి రూపాయలు ఇంకా రావాల్సి ఉన్నాయి, అవి సరిపోవు. సరే, ఇది నెక్స్ట్ ఇంకొకటి నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, సీట్ ఫోర్ మొత్తం పార్కింగ్, సీట్ ఫోర్ మొత్తం, ఆ పైన ఆఫీసు, తర్వాత త్రీ ఫ్లోర్స్ ఏమో రూమ్స్, ఆ పైన కాన్ఫరెన్స్ హాల్. ఎందుకంటే కాన్ఫరెన్స్ హాల్ అయిపోయిన తర్వాత ఎన్ఓసి వచ్చిన తర్వాత పైన ఒక మనం ఏమన్నా షెడ్లా కడితే వాళ్ళు ఫోన్ చేసుకునే ఉద్దేశంతో పైన కట్టడం జరిగింది. కొంతమంది ఏమో కాన్ఫరెన్స్ హాల్లో ఆఫీస్ పైన కట్టమంటున్నారు. అంటే లోపల ప్లాను.
అనంతపూర్ జిల్లాకి మీ బిల్డింగ్ కమిటీ వస్తే మా అనంతపూర్ జిల్లాని ఇంకా ఒక twenty five to thirty lakhs మేము వసూలు చేయించి మీకు ఇస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం.
Thank you sir. సరే, ధన్యవాదాలండి ప్రెసిడెంట్ గారికి.